మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు Telangana.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ఫైర్ బ్రాండ్ అనాలా, ఎన్ఆర్ఐ అనాలా, లేదా సోషల్ యాక్టివిస్ట్ అనాలా, యష్ నాతో ఉన్నారు. నమస్కారం యష్ గారు, ఎప్పుడు వచ్చారు?
నమస్కారం. 10 days అయింది వచ్చి.
10 days అవుతుంది.
అవును, బాగుంది.
ఎలా ఉంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు ప్రజా పరిపాలన ఉంది కాబట్టి సంతోషంగా ఉంది, చూడబుద్ధి అవుతుంది. ముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాక్షస పరిపాలన, ఉగ్రవాది పరిపాలన ఉండేది కాబట్టి రావాలంటే భయపడేవాళ్ళం. అదేవిధంగా వస్తే ఎక్కడ చంపేస్తారో అని అనుకునే వాళ్ళం కాబట్టి చంపేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
చంపేస్తారని
ఎంతమంది 1600 మంది కార్యకర్తలను చంపేసాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని. కానీ అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి నన్ను వచ్చి అరెస్ట్ చేయలేదా?
మీ మీద చంపడానికి ప్రయత్నం జరిగిందా?
లుక్అవుట్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి
చంపటానికి ప్రయత్నం జరిగిందా?
కొట్టాలని ప్రయత్నం చేశాడు, చంపాలనుకుంటే చంపేసేవాడు. జగన్మోహన్ రెడ్డి అయితే టార్గెట్ చేశాడు నన్ను, చంపాలనుకుంటే చంపేసి ఉండేవాడేమో.
జగన్ మిమ్మల్ని టార్గెట్ చేశారా? మీరు జగన్ టార్గెట్ చేశారా?
జగనే మమ్మల్ని టార్గెట్ చేశాడు, నేనేం జగన్ టార్గెట్ చేయాల? నేను జగన్ చేస్తున్న అరాచకాలను ప్రజలకు పరిచయం చేసే ప్రయత్నం చేసే తప్పితే నేను జగన్ టార్గెట్ చేయాల. జగన్ ఒక ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు అని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాం. జగన్ ప్రభుత్వంలో చేస్తున్న అరాచకాలు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు చేస్తున్న అవినీతి పనులు, అరాచకాలను ప్రజలు చూపించే ప్రయత్నం చేశాం. తద్వారా జగన్ మమ్మల్ని టార్గెట్ చేశాడు. జగన్ మమ్మల్ని ప్రజలకు పరిచయం చేసే ప్రయత్నం చేశాడు.
ఎస్, మీరు సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నారు, సోషల్ మీడియాలో అనేకమైన వీడియోలు చేశారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ మధ్య కూడా అనేక మంది సరే ఇటువైపు అటువైపు వీడియోలు చేస్తూ ఉన్నారు, కానీ పదాల కటువత్వం, ఇష్ట వచ్చిన పదాలు వాడటం ఎలా చూడాలి?
ఖచ్చితంగా అంటే నేను జగన్మోహన్ రెడ్డిని ఒక రాజకీయ ఉగ్రవాది అని పిలుస్తా. I still stand by my word. ఎందుకంటే రాజకీయాలు
ఆ పదం వరకు సరే ఓకే, అంతకు మించి ఎక్స్ట్రీమ్ పదాలు కూడా చాలా ఉన్నాయి,
అంతకుమించి ఎక్స్ట్రీమ్ పదాలు నేను ఎప్పుడు వాడలేదు.
మీరు వాడలేదు.
వైసీపీ వాళ్ళు వాడతారు, వాళ్ళకు వాడతారు కాబట్టే వాళ్ళకి ఆ గతి పట్టించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ ఎప్పుడూ కూడా వైసీపీ మహిళా కార్యకర్తల మీద ట్రోల్స్ చేయలేదు, లేదా వైసీపీ మహిళా కార్యకర్తలను అసభ్యకరంగా మాట్లాడిన దాఖలాలు లేవు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, మహిళా కార్యకర్తల మీద, జనసేన పార్టీ మహిళా కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో ఉన్న మహిళల మీద కూడా అసభ్యకరంగా పోస్టులు పెడుతూ,
అంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకుల మీద కూడా మాట్లాడుకున్నారులేండి.
అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు షర్మిలని బూతులు తిట్టలేదా? గలీజ్ గలీజ్ బూతులు తిట్టలేదా?
పంచ్ ప్రభాకర్.
పంచప్రభాకర్ అసలు నా నోటికి అద్వాపు ఉండదండి అసలు. సో అట్లాంటి వాళ్ళ గురించి మేము మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా
ఇప్పుడు గీతాంజలి చావు మీద మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? మీ తనాలు కాబట్టి నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా ఆ అమ్మాయి చావు మీద నాకైతే అనుమానం ఉంది, వైసీపీ వాళ్ళే ఆమెను తోసి చంపేశారేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే
అది ప్లాన్డ్ మర్డర్ అని ఏమైనా ఆలోచన మీకు ఏమైనా వస్తుందా?
అంటే ప్లాన్డ్ మర్డర్ లేదో తెలియదు కానీ నాకు ఆ పిల్ల ఆ పిల్ల చావు కూడా ఎలక్షన్ కరెక్ట్గా ముందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి శవాలతో రాజకీయం చేయడం బాగా అలవాటు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో బాబాయ్ శవం అడ్డు పెట్టుకున్నాడు, ఈసారి తల్లి శవం దొరకదేమో అనే ఉద్దేశంతో గీతాంజలి చావును అడ్డు పెట్టుకొని రాజకీయం చేద్దాం అనుకున్నాడేమో, అందుకే ప్లాన్ చేశాడేమో అని ఒక అనుమానం నాకు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా దాని మీద దర్యాప్తు అయితే చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా అడుగుతాం దాని గురించి.
ఇప్పుడు లండన్ పోతున్నాడు, ఎందుకు పోతున్నాడు అనుకుంటున్నారు?
ఎందుకు పారిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి? ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల పక్ష నుండి ప్రజలకి న్యాయం చేయాల్సింది, ప్రజలకు ధైర్యం చెప్పాల్సిన వాడు పోయి లండన్లో సేద తీరుతున్నాడంటే ఒక ప్రజానాయకుడు అవుతాడా? రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడు పనికిమాలిన నాయకుడు కాబట్టి అలాంటి వాడిని ఇంకోసారి గెలిపించకూడదనే ఉద్దేశంతో ఓడించి మూలగొచ్చబెట్టారు కదా. కనీసం ఇప్పుడైనా సరే నేను మంచివాడిని నేను ప్రూవ్ చేసుకోవాలనుకోవాలి కదా ఏ నాయకుడైనా. ఇప్పుడు ప్రజల కష్టాలు ఉన్నప్పుడు లండన్లో సేద తీరుతా అంటే ఇంకంతకంటే పనికిమాలిన నాయకుడు ఎవరైనా ఉంటారా?
ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ వచ్చారు, రెండు ఇష్యూస్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నాయి. ఒకటి ముంబై హీరోయిన్కి సంబంధించిన ఇష్యూ ఒకటి నడుస్తుంది, ఇప్పుడు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన ఇంకో ఇష్యూ నడుస్తుంది.
గొడ్ల వల్లేరో ఇష్యూ అది ఇష్యూ కాదు, అది ముంబై నటి ఇష్యూని డైవర్ట్ చేయడానికి మాత్రమే గుడ్లవల్లేరు ఇష్యూ తీసుకొచ్చారు.
ఆ ఇష్యూని మొట్టమొదటి చెప్పింది నేనే.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సృష్టించిన ఇష్యూ. అది నలుగురు ఐదుగురు మధ్యలో జరిగిన ఇష్యూని తీసుకొచ్చి ప్రపంచానికి ఇదేదో జరిగిపోతుంది, కెమెరాలు ఉన్నాయి, 300 వీడియోలు ఉన్నాయని చెప్పి పచ్చి అబద్ధాలు ప్రచారం చేసే, విష ప్రచారం చేసే ప్రయత్నం చేశారు వైసీపీ వాళ్ళు. దాని తర్వాత అదే రోజు ఎప్పుడైతే ఆ సెన్సిటివ్ ఇష్యూగా మారినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులందరూ కూడా ఆ కాలేజ్కి వెళ్ళి, పోలీస్ యంత్రాంగాన్ని కాలేజ్ తీసుకెళ్ళి కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ పిల్లల పేరెంట్స్ మధ్యలో very same day college స్టూడెంట్స్లో కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ పిల్లల తల్లిదండ్రుల సమక్షంలో మొత్తం అన్ని బాత్రూమ్లు ఎతికారు, అన్ని హాస్టల్లో ఎతికారు, ఎక్కడా కూడా ఒక కెమెరా బయటపడలా.
At same day Kollu Ravindra పోయారు. అంటే దీని వెనకాల అసలు కుట్ర ఏంటి?
అసలు కుట్ర ఏం లేదు, వెరీ సింపుల్. ఆ జత్వానీ ఇష్యూని డైవర్ట్ చేయడానికి, జత్వానీ ఇష్యూ వల్ల జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్మాదులకి ఏ రకంగా వాళ్ళు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేశారు, వాళ్ళ అధికారులు దానిలో ఉన్న ఐపీఎస్లు బలైపోతున్నారు, వాళ్ళందరికీ వాళ్ళ బ్యాడ్ నేమ్ వస్తుందనే ఉద్దేశంతో దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం వడ్లవల్లేరు ఇష్యూ తీసుకొచ్చారు.
మీకు పాయింట్. ఇప్పుడు ఏదో ఐపీఎస్లు బలైపోతున్నారు అన్నది అది పక్కన పెట్టేస్తే వాళ్ళంతా బాధితులు, ఈవెందో సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే ఈ కేసులో A1 Jaganmohan Reddy 2004 నుంచి, మళ్ళీ చెప్తున్నా, 2004 ముందు నుంచి కూడా ఎవరైతే జిందాని ఉన్నారో ఆ జిందానితో జగన్మోహన్ రెడ్డికి పర్సనల్ రిలేషన్స్ ఉన్నాయి, బిజినెస్ లావాదేవీలు ఉన్నాయి. ఒక రకంగా బిజినెస్ జిందాని దగ్గర నేర్చుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారి సూచన మేరకు అని జిందాని తనంతట తాను కడప స్టీల్ ప్లాంట్ ఓపెనింగ్ లో చెప్పాడు.
నేను అదే అంటున్నా, అసలుకి ఆ జత్వానీ అనే అమ్మాయికి ఆంధ్రప్రదేశ్ ఎటువంటి సంబంధం లేదు. జత్వానీ అనే అమ్మాయిని జిందాల్ అనే వ్యక్తి వేధిస్తుంటే జత్వాని అనే అమ్మాయి పోలీస్ కేసు పెట్టింది ముంబైలో.
అవును.
అదేంటంటే ఆయన పర్సనల్ ఇమేజ్కి డ్యామేజ్ చేస్తుందని చెప్పి ఆ జిందాల్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి జగన్కి చెప్తే జగన్ ఏం చేశాడు, ఈ కుక్కల విద్యాసాగర్ని దాన్ని రంగంలో దింపాడు.
తన పర్సనల్ ఫ్రెండ్ అయినటువంటి తన
కుక్కల విద్యాసాగర్ ఆ అమ్మాయిని ఉసిగొల్పి, ఆ అమ్మాయిని వలేసి, ఆ అమ్మాయిని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి, ఆ అమ్మాయి మీద దొంగ కేసు పెట్టి ఇక్కడ 40 రోజులు రిమాండ్లో పెట్టి ఆ అమ్మాయికి బెయిల్ రాకుండా చేసి ఏదో సాధించాలనే ప్రయత్నం చేసి ఆ అమ్మాయి ద్వారా జిందాల్ మీద ఉన్న కేసుని విత్డ్రా చేయించారు.
ఎస్, మీరు రైట్ పాయింట్ చెప్పారు.
అక్కడ ఉన్న ఇష్యూని అది ఎప్పుడైతే మూర్తి గారు బయట తీసుకొచ్చారో, ఎప్పుడైతే TV5లో డిబేట్లు స్టార్ట్ అయ్యాయో, ఎమ్మటే అక్కడ నుంచి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ప్రభుత్వం దుర్వినియోగం, ఆ అధికార దుర్వినియోగం ఏ రకంగా చేశారు అన్ని పోర్ట్రే ప్రజలందరూ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని డైవర్షన్ చేయడం కోసం వడ్లవల్లేరు ఇష్యూ తీసుకొచ్చారు.
ఇంకోటి కూడా సార్, ఈ ఇష్యూలో కూడా ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా నా బాధ, ఆ గులకరాయి టాటానో ఇంకొకనో అంటే వాళ్ళు నిందితులకం బాధితులు, నిందితులే కాదనేది, కానీ నిందితులకం బాధితులు, కానీ అసలు నిందితుల్ని పక్కన పెట్టి వదిలేసే పరిస్థితుందా అనేది నా డౌట్.
వడ్లవల్లేరు ఇష్యూలో
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అక్కడ?
ఖచ్చితంగా ఈ తీగంతా లాగుతుంది ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం అంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరిని వదలరు. ఎవరెవరైతే ఐపీఎస్ అధికారులు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఏ రకంగా అయితే అమ్మాయిని టార్చర్ చేశారో, ఏ రాజకీయ నాయకులు అయితే అధికార దుర్వినియోగం చేశారో ప్రతి ఒక్కడికి కరెక్ట్గా శిక్షలు పడేలాగా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఇప్పుడు వడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో చేసిన ఏదైతే స్కామ్ చేశారో, ఏదైతే విషప్రచారం చేశారో అవన్నీ కూడా ఖచ్చితంగా దర్యాప్తు జరుగుతుంది. రేపు దర్యాప్తులో అందుకనే మంత్రి నారా లోకేష్ గారు చాలా స్ట్రైట్ గా జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్న వేశారు, ఛాలెంజ్ విసిరారు.
అవును,
మీకు దమ్ముంటే వడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక కెమెరా చూపించండి, ఒక వీడియో బయటకు వచ్చి చూపించండి అంటే తోక ముడిచి వెళ్ళిపోయాడు.
మీరు భలేగున్నారు. అసెంబ్లీ సాక్షిగా 36 మంది పేరు చెప్పమంటే అసెంబ్లీ రావడం మానేశాడు. ఇప్పుడు ఎడర్ కెమెరా చెప్పమంటే లండన్ పోతున్నాడు.
అందుకే అంటున్నా, అదే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక పిచ్చి తుగ్లాగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మేము చెప్తూ ఉంటాం. జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలను కూడా నిజాల్లాగా చిత్రీకరించి ప్రజల్ని బురుడి కొట్టించే ప్రయత్నం చేస్తాడు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇంకెప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఆయన చేసే విష ప్రచారాలను నమ్మే పరిస్థితిలో ఉండరు. ఎందుకంటే ప్రజలకు ఒక ఐడియా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఉన్మాదులు, ఉగ్రవాదులు, యదవలు, సన్నాసులు అనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, అవగాహన ఉంది.
ఇప్పుడు వాళ్ళ మీద పోరాటం చేస్తున్నారు కదా, ప్రాణం అంటే భయం లేదా?
జగన్మోహన్ రెడ్డితో ఎప్పుడైతే పెట్టుకున్నానో అప్పుడే నాకు క్లారిటీ ఉందండి. ఖచ్చితంగా ఒక ఉగ్రవాదితో పోరాటం చేస్తున్నా, ఒక ఉన్మాదితో పోరాటం చేస్తున్నా. బాబాయినే చంపేసినోడు, చెల్లిని తల్లిని పక్కకు పెట్టినోడు, చెల్లి క్యారెక్టర్ అసాసినేట్ చేసినోడు నన్ను వదులుతాడని నేను అనుకోలే. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టాము, పుట్టిన రాష్ట్రం అన్యాయం అయిపోతుందని చూసి ఓర్చుకోలేక రాష్ట్రానికి ఏదో రకంగా న్యాయం చేయాలి, రాష్ట్రం కోసం పోరాడాలి అనే ఉద్దేశంతో, నా తపనతోనే ఖచ్చితంగా ఈ ఫైట్లోకి దిగాము. ఫైట్లోకి దిగిన తర్వాత మేము నెగ్గాము అనే ఒక సంతృప్తి అయితే ఉంది.
అంటే విదేశాలకు పోయారు, IT job చేస్తున్నారు, IT company పెట్టారు, 30 మందికి ఎంప్లాయ్మెంట్ ఏదో ఇస్తున్నట్టు నాకున్న సమాచారం. అదేదో ఉంటే మీరే చెప్పాలి ఇంకా. కానీ అవన్నీ చేసుకుంటూ పని పాట లేదా ఈ రాజకీయాలు నీకెందుకు అని చెప్పే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
రాష్ట్రం నేను పుట్టిన గడ్డ అన్యాయం అయిపోతుంది చూసి ఓర్చుకోలేకపోయా. నాలాగా ఎంతో మంది విద్యార్థులు చదువుకొని పైకి రావాల్సిన వాళ్ళు గంజాయికి బలైపోతున్నారు, ఇతర ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ బలైపోతున్నారు, వాళ్ళందరి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. నేను పుట్టిన రాష్ట్రం అన్యాయం అయిపోకూడదు, నేను పుట్టిన రాష్ట్రం లాంటి ఉగ్రవాదుల చేతుల్లో బలైపోకూడదు అనే ఉద్దేశంతో ఒక తపనతో రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం నా వంతు ఉడతాభక్తి సాయంగా నేను చేయాల్సిన ప్రయత్నం చేశాను.
అంటే నాకు డౌట్ సార్, నాకు కూడా చాలామంది అమెరికాలో రకరకాల స్టేట్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు, IT జాబ్లు చేస్తున్నారు. They are busy with the job. యాక్చువల్గా నాతో రోజు మాట్లాడే టైం కూడా అలా దొరకదు. కానీ మీరు ఈ జాబ్, ఈ కంపెనీ మెయింటైన్ చేసుకుంటూ ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారు, ఎలా వీడియోలు చేయగలుగుతున్నారు, అంత టైం ఎలా దొరుకుతుంది?
అంటే రాజకీయాల మీద ఒక మోజు ఉంది, రాష్ట్రం మీద ఒక మోజు ఉంది. రాష్ట్రం మీద మోజుతో ఏదో ఒక రకంగా ఒక 10 నిమిషాలు టైం తీసుకొని నేను చెప్పే సమాచారం ఒక వీడియో చేయడం 2 నిమిషాలు పడుతుంది నాకు. ఒక వీడియో 2 నిమిషాల్లో చేస్తాను నేను. సమాచారం ఒక 10 నిమిషాలు తెప్పించుకుంటా. నేను మ్యాక్సిమం రోజుకి స్పెండ్ చేసేది ఒక అర్ధ గంట గంట మాత్రమే స్పెండ్ చేస్తాను ఒక ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఇష్యూ మాట్లాడాలనుకుంటే దీని ఈ రాజకీయాల సబ్జెక్ట్ కోసం రాష్ట్రం గురించి ఒక గంట కూడా స్పెండ్ చేయలేని వ్యక్తులు ఎవరు ఉంటారు అని నేను అనుకోను.
ఒక వీడియో కోసం, ఆ ఇన్ఫర్మేషన్ కోసం. అయ్యా.
ఎందుకంటే నేను పుట్టిన గడ్డ, నాకు అన్నం పెట్టిన గడ్డ, నాకు జన్మ ఇచ్చిన గడ్డ, ఆ రాష్ట్రం కోసం ఏదో ఒకటి మీరు పుట్టినందుకు ఏదో రుణం తీర్చుకోవాలి కాబట్టి ఆ గడ్డ నేను కేటాయించి రుణం తీర్చుకునే ప్రయత్నం చేశాను.
తెనాలి బిడ్డ అమెరికాలో కంపెనీ స్టార్ట్ చేశాడు, తర్వాత అనేక రాజకీయ విషయాలు కూడా మాట్లాడుతున్నాడు. మీ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదా ఎందుకురా మనకి ఈ గోళంది?
ఖచ్చితంగా పేరెంట్స్ అందరూ భయపడతారు, ఎందుకంటే ఉగ్రవాదతో యుద్ధం చేస్తున్నప్పుడు భయం అనేది ఉంటుంది. అందులో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వాడు అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. సో జగన్మోహన్ రెడ్డితో యుద్ధం చేయడం అనేది సామాన్యది కాదు. కానీ గొప్పగా నేను గర్వంగా చెప్పుకునేదంటే జగన్మోహన్ రెడ్డితో యుద్ధం చేసి గెలిచాను అనే సంతృప్తి అయితే నాలో ఉంది. ఎందుకంటే జగన్మోహన్ 2019లో ఫస్ట్ జగన్మోహన్ రెడ్డితో యుద్ధం స్టార్ట్ అయింది అది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల మీద మాట్లాడటం మొదలుపెట్టాము. దాని తర్వాత వాళ్ళ కేసులు పెట్టడం మొదలుపెట్టారు. అక్కడ నుంచి స్టార్ట్ అయిన గొడవ 2024 ఎలక్షన్స్ ముందు కూడా 2 నెలల ముందు వచ్చి పరిచయం పనిచేసి రాష్ట్ర ప్రజలకి, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న కార్యకర్తలకి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో 64 నియోజకవర్గాలు తిరిగి ఆ 64 నియోజకవర్గాల్లో వైసీపీ ఓటర్లకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం గురించి ప్రస్తావించి అర్థమయ్యేలా చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఓడించాము.
ఇంత బ్రహ్మాండమైన విజయాన్ని ఊహించారా?
ప్రొటెక్షన్తో వెళ్ళామండి. మేము ఈజీగా వెళ్ళా. మమ్మల్ని చంపేస్తామని బెదిరింపులు ఇచ్చారు, మమ్మల్ని ఏదో చేస్తామని బెదిరింపులు ఇచ్చారు.
కాదు.
దాని తర్వాత మేము నారా లోకేష్ గారు మాకు ప్రొటెక్షన్ కల్పించారు. ఆ ప్రొటెక్షన్తోనే మేము వెళ్ళి అన్ని క్యాంపెయిన్లు చేసాం. నేను తిరిగిన 64 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది.
ఇప్పుడు 2029లో టీడీపీకి అపోజిషన్గా ఎవరు ఉంటారు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా నాకు తెలిసి కాంగ్రెస్ ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్.
అంటే నేను నా విశ్లేషణ ఏంటంటే 2029 లోపు, ఎందుకంటే 2029లో కేంద్రంలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది.
సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్తో లాలూచి పడతాడు. ఎలా లాలూచి పడతాడంటే వైసీపీని కాంగ్రెస్లో కలిపేస్తాడు. వైసీపీని కాంగ్రెస్లో కలిపేసి ఆయన కేసుల జోలికి రాకూడదు అని లాలూచి పడతాడు కేంద్రంతో.
చెల్లి ఒప్పుకుంటుందా?
ఆయన రాడు కదా పార్టీలోకి, ఆయన పార్టీలోకి రాడు. ఆయన కాంగ్రెస్ కేంద్రంతో కాంగ్రెస్లో
ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం చేస్తాడు? గోళీ కూర్చుని ఇంట్లో ప్యాలెస్లో కూర్చుంటాడా?
ఆయన ఏం చేస్తాడు అంటే నా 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 అభిప్రాయం ఏంటంటే బేసికలీ బిజినెస్లు చేసుకుంటాడేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే కేసులు రాకపోతే రాజకీయాల్లో అయితే ఉండడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రజల యాక్సెప్టెన్స్ లేదు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు ఉండరు, నమ్మరు కూడా జీవితాంతం.
ఇప్పుడు జగన్ని చంద్రబాబు ఎప్పుడు జైల్లో పెడతాడంటే ఏం చెప్తారు?
జగన్ని చంద్రబాబు ఎప్పుడు జైల్లో పెడతాడు అంటే నేను ఏమంటానంటే చంద్రబాబు నాయుడు గారు ఆ పచ్చి పని చేయకూడదు అని కోరుకుంటాను. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలని నేను అనుకోను. నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరి మీద కూడా కక్ష సాధింపులు చేయకుండా,
రెడ్ బుక్ లో జగన్ పేరు ఎంత?
నేను చెప్పేదానండి, చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపులు చేయకుండా నీతిగా నిజాయితీగా ఎవరైతే తప్పులు చేశాడో వాళ్ళందరి మీద కూడా లీగల్గా కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టించే ప్రయత్నం చేస్తే చాలు. ప్రజలందరికీ వీడు అవినీతి చేశాడు. Let's example Jogi Ramesh చేసిన అరాచకం మొత్తం ప్రజల్లో పెట్టి దాన్ని కేసు కట్టి దాన్ని న్యాయస్థానంలో చూపించి న్యాయస్థానం ఏ డెసిషన్ తీసుకుంటుంది అలా చేస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది. అంతే కక్ష సాధింపు చర్యలు చేస్తే మాత్రం మళ్ళీ ఏదైతే ప్రజలు జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు చేసినందుకే కదా జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి చేసిందే తెలుగుదేశం పార్టీ చేస్తే మళ్ళీ తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఏం తేడా ఉండదు కదా.
అంటే దీంట్లో రెండు వాదనలు ఉన్నాయి. ఇప్పుడు జగన్ చేసింది ఒక రకం, చంద్రబాబు నాయుడు చేయాల్సింది ఇంకో రకం అనేది ప్రజల వాదన.
అంటే ఇక్కడ ఏంటంటేనండి మనకు రాజ్యాంగం ఉంది. రాజారెడ్డి వినండి, రాజారెడ్డి రాజ్యాంగంలో ఏంటంటే నువ్వు ఎవరినైనా చంపేయచ్చు అంటది రాజారెడ్డి రాజ్యాంగం.
రాజ్యాంగం ప్రకారమే.
కానీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నువ్వు ఎవరిని పడితే చంపాలని రాయల రాజ్యాంగంలో. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏం చెప్పుద్ది? వీడు తప్పు చేస్తే వీడిని దర్యాప్తు చేసి వాడి మీద కేసు పెట్టి న్యాయస్థానానికి అప్పచెప్పండి అని చెప్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పాటిస్తారు కదా. మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ప్రకారం వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టి మనకు న్యాయస్థానానికి అప్పచెప్తే న్యాయస్థానం ఏం చేస్తే అది. లేక న్యాయస్థానం టేక్ ఎ డెసిషన్. మరి న్యాయస్థానం ఒకవేళ జగన్మోహన్, ఒక నిమిషం, న్యాయస్థానము Jaganmohan Reddy anti social element అని భావిస్తే గత 13 సంవత్సరాలుగా ఏకైక వ్యక్తి భారతదేశ చరిత్రలో బెయిల్ మీద ఉండటం ఏంటి?
అంటే కాదు, న్యాయస్థానాలు కూడా
దేనికి సంకేతము?
నేను ఆ పాయింట్కి వస్తున్నా, నేను ఆ పాయింట్ ఉదాహరిస్తున్నా. యాక్చువల్గా న్యాయస్థానాలు అనేది ఎప్పుడైనా ఏదైతే ఎంక్వైరీ సంస్థలు ఉన్నాయో వాళ్ళు చేసే వాదన మీద డిపెండ్ అయ్యి తీర్పులు ఇస్తాయి. ఎంక్వైరీ సంస్థలే ఆలోచి పడితే, ఎంక్వైరీ సంస్థలను మేనేజ్ చేస్తున్న ప్రభుత్వాలు ఆలోచి పడితే న్యాయస్థానాలు ఏం చేస్తాయి?
నేను అదే చెప్తున్నా, న్యాయస్థానాల మీద ప్రజలకి నమ్మకం సన్నగిల్లకుండా ఉండాలి అంటే కనుక నేను అదే అంటున్నా, న్యాయస్థానమే ఎంక్వైరీ సిస్టమ్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది
ఫస్ట్ ఎంక్వైరీ సంస్థలు మారాలి. ఇప్పుడు 2011లో పెట్టిన కేసులు ఇప్పటికి తేలలేదు. 2019లో వివేకానంద రెడ్డి కేసు ఇంకా తేలలేదు. ఆమెకు న్యాయస్థానం న్యాయం జరగలేదు, కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం న్యాయం జరిగిందని భావిస్తుంది సునీత.
తప్పకుండా. ఎందుకంటే
కాబట్టి ఇదే కేసులు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తెలంగాణ చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవితది ఎప్పటి కేసు, అది ఇంకా తేలలేదు. మొన్న కోర్టు బెయిలిచ్చినప్పుడు కూడా న్యాయస్థానం చివాట్లు పెట్టింది ఎంక్వైరీ సంస్థలకి, ఎన్ని సంవత్సరాలు దర్యాప్తు చేస్తారని.
నేను అదే అంటున్నానండి, వెరీ సింపుల్. న్యాయ వ్యవస్థ మీద భారతదేశ ప్రజలకి నమ్మకం సన్నగిల్లకూడదు అంటే కనుక న్యాయ వ్యవస్థ పటిష్టంగా దర్యాప్తు సంస్థల్ని పటిష్టం చేయాల్సిన అవసరము, దర్యాప్తు చేయాల్సిన పని న్యాయస్థానం మీద ఉంది.
టైం బాండింగ్ విచారణ, టైం బాండింగ్ విచారణ.
అఫ్ కోర్స్ ఈరోజు 13 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న ఒక రాజకీయ నాయకుడు 16 నెలలు జైల్లో చిప్పకూడదు నచ్చి ఒక ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ అన్న రాజకీయాలు చేసి ఇంత చేస్తున్నా సరే న్యాయస్థానాల్లో ఇంకా న్యాయం జరగట్లేదు, వాడికి శిక్ష పడట్లేదు అంటే ఒక సామాన్య పౌరులకి ఎలాంటి సంకేతం వెళ్తుంది?
అంతేగా.
నా వరకు నేనేమనుకుంటానంటే
ఆ సంకేతం కూడా పక్కన పెట్టాను. ఇంకోటి కూడా చెప్తాను నేను. 50,000 కోట్ల రూపాయలు ఆయన మీద ఉన్న అపవాదం అంతే కదా, What ever, దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయల అపవాదం ఆయన మీద ఉంది.
43,000 కోట్ల రూపాయలు దొబ్బేశారు.
ఆయన మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగాడంటే ఈ చట్టం నన్ను ఏం చేయలేకపోయిందిగా, ఎంక్వైరీ సంస్థలు ఏం చేయలేకపోయాగా, మళ్ళీ సంపాదించుకుందాం అనుకుంటారుగా.
నేను అదే అంటున్నా. ఇప్పుడు నేను కూడా అదే, నా ఆలోచన కూడా ఎట్లుందంటే జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్ల రూపాయలు దొబ్బేసి 16 నెలలు జైల్లో చిప్పకూడదు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోయాడు. అవునా? నేను కూడా ఒక 50,000 కోట్ల రూపాయలు దొబ్బేసి ఒక కొన్ని రోజులు జైల్లో ఉండొచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోవచ్చేమో అని ఆలోచన వస్తుంది నాకు.
<laughs>
అంటే న్యాయస్థానాలు ఆ ఆలోచన మాలాంటి సామాన్య ప్రజలకి అలాంటి ఆలోచనలు రాకుండా వాళ్ళు చేయాల్సిన చర్యలు చేయట్లేదేమో అని అనిపిస్తుంది మాకు. సామాన్య అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 13 సంవత్సరాలు బెయిల్ మీద ఉండండి, నేను కూడా అదే అవినీతి అదే చేస్తే నాకు కూడా 13 సంవత్సరాలు బెయిల్ మీద ఉండే అవకాశం వస్తుందా? రాదు కదా. న్యాయస్థానంలో రాజకీయ నాయకులకు ఒక చట్టము, సామాన్య పౌరులకు ఒక చట్టం ఉండకూడదు. చట్టం అనేది అందరికీ ఒకటేలాగా ఉండాలనే అభిప్రాయంలో ఒక సామాన్య పౌరుడు, ఒక భారతీయుడిగా నేను కోరుకుంటున్నా.
Thank you అండి. ఎలా ఉంది 10 రోజులు ట్రిప్? ఎప్పుడు వెళ్తున్నారు మళ్ళీ తిరిగి?
నడుస్తుంది తప్పక ఇంకో వారం రోజులు వెళ్ళిపోతాం, ఒక 3 డేస్లో వెళ్ళిపోతాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందాలి, ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి, పెట్టుబడులు రావాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
మరి పెట్టుబడుల కోసం మీరు ప్రయత్నం చేస్తారా అమెరికాలో?
తప్పకుండా ఒక 15,000 కోట్ల రూపాయల పెట్టుబడి నా తరఫు నుంచి కూడా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. 15,000 కోట్ల రూపాయల పెట్టుబడి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నము, మా వంతు సాయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండాలి. మేము పుట్టిన రాష్ట్రానికి ఎంతో కొంత మేము ఉడతాభక్తి సాయం చేయాలనే కోరిక, తపన మాలో ఉంది.
వరదల్లో ఏమన్నా సహాయాన్ని చూస్తున్నారా? రాష్ట్రం ఎప్పుడూ ఎదుర్కొన్న ఒక విపత్తును ఎదుర్కొంటుంది.
అంటే తప్పకుండా ఫుడ్ ప్యాకెట్స్ అవన్నీ కూడా, వాటర్ ప్యాకెట్స్, ఫుడ్ ప్యాకెట్స్, మద్య ప్యాకెట్స్ అన్నీ కూడా మా వంతు మా సైడ్ నుంచి ఏమున్నాయో ఎన్ఆర్ఎస్ తరఫు నుంచి కూడా చేస్తున్నాము. అవన్నీ కూడా పంపిస్తున్నాము ఏం చేయాలనేది. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఇంకొకసారి 2019లో చేసిన తప్పు రిపీట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.
Thank you.
Thank you.